హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి బుద్ధి బలము మహారాష్ట్ర గవర్నమెంట్ PUNE చూస్తూ ఉన్నాము. ఆలోచించండి, చెప్పండి, రాయండి అనేటువంటి దాంట్లో 1-2 వాక్యాల్లో సమాధానాలు అనేటువంటిది రాయండి. సింహానికి నక్క అంటే ఎందుకు పడదు? నక్క జిత్తుల మారిది, అందువలన సింహానికి నక్క అంటే పడదు. సింహము నక్క గుహలోనికి ఎందుకు వెళ్ళింది? 2-3 సార్లు నక్క సింహాన్ని మోసం చేసింది. ఎలా అంటే తన యొక్క ఆహారాన్ని దొంగిలించిందనమాట. కనుక దాన్ని పట్టాలనుకుంది. అందువల్ల సింహము నక్క గుహలోనికి వెళ్ళింది. నక్క గుహ బయటే ఎందుకు ఆగింది? నక్క గుహ ముందు అంటే బయట ఆగింది. గుహ ముందర కనిపించినటువంటి అడుగుజాడల్ని చూసి బయటే ఆగిపోయింది నక్క. ఇక్కడ ఏవో అడుగుజాడలు కనిపిస్తున్నాయి అని నక్క కనిపెట్టి ఆగింది. నక్క సింహము బారి నుండి తప్పించుకోవడానికి పన్నినటువంటి ఉపాయం ఏమిటి? గుహ లోపల ఏముందో తెలుసుకుందామా అని అనుకుని గుహ ఓ గుహ బిగ్గరగా అని బిగ్గరగా పిలిచింది. ఎంతకు సమాధానం లేదు. పలకవేమి గుహ, ఏమైంది నీకు? నువ్వు రోజు పలికేలా పలికితే గాని నేను లోపలికి రాను అంది నక్క. సింహము నక్కకు ఏమని సమాధానం ఇచ్చింది? సింహము నక్కకు ఓహో అలాగా, ఆ నక్క పిలిస్తే ఈ గుహ పలికేదేమో, ఇప్పుడేమో మౌనంగా ఉంది. నక్క నా పంజాకు చిక్కాలి కదా, ఈ గుహ బదులుగా నేనే పలుకుతాను అని అనుకుని రా లోపలికి అంది. క్రింది పదాలకు అర్థాలు చెప్పండి. జిత్తుల మారి అంటే చాలా మోసపూరితమైన, అంటే జిత్తుల మారి అంటే తెలివి కలిగినటువంటిది అని కూడా చెప్పొచ్చు అనమాట. పని పట్టుడం అంటే జంతువుల యొక్క భాషలో అయితే అంతమొందించడము లేదా ఆ పనిని పూర్తి చేయడము అని కూడా అనొచ్చు అనమాట. మకాం పెట్టడము, దాగి ఉండుట లేదా చోటులో ఉండడము అని కూడా చెప్పొచ్చు. మాటు వేయుట అంటే కాపలా కాయట. తేరిపార చూచుట అంటే పైన కింద చూచుట. తేరిపార చూచుట పైన కింద చూచుట. సడి చప్పులు లేకుండా అంటే ఏ శబ్దము లేకుండా. భాషను తెలుసుకుందాం. గీత గీసినటువంటి పదాలు వ్యతిరేక పదాలతో వాక్యాల నుండి తిరిగి రాయండి. సింహం మెల్లగా గుహలోకి నడిచింది. సింహము వేగంగా గుహలోకి నడిచింది. నక్క బయటే ఆగిపోయింది. నక్క లోపలే ఆగిపోయింది. క్రింది వాక్యాలను తగిన విరామ చిహ్నాలతో రాయండి. ఇక్కడ క్రింది వాక్యాలకు తగిన విరామ చిహ్నాలతో రాయండి. అది దొరికితే కదా అన్నటువంటిది ఆశ్చర్య గుర్తు. పలకవేం గుహ క్వశ్చన్ మార్కు, ఏమైంది నీకు క్వశ్చన్ మార్క్, నువ్వు పలికితే కానీ నేను లోపలికి రాను అనేటువంటిది కామా పుల్ స్టాప్, గుహ ఆశ్చర్య గుర్తు, ఓ గుహ ఆశ్చర్య గుర్తు అని బిగ్గరగా పిలిచింది అని పుల్ స్టాప్ పెట్టాము. గీత గీసినటువంటి అక్షరాల్లో భేదాన్ని గుర్తించండి. ఇక్కడ చూడండి, కలం కరం, గంట ఘటం, జడ జషం, టప కంఠం, తల కథ, దండ ధర, పలక ఫలం, బండ భవనం. సో నార్మల్ బా తర్వాత ఒత్తు బాలను గురించి తెలియజేయడం జరిగింది. దాంట్లో సృజనాత్మకతలో వచ్చేసి పాఠ్యంలోని రెండవ పరిచ్ఛేదాన్ని చదవండి. దాని ఆధారంగా క్రింది పరిచ్ఛేదాన్ని పూరించండి. ఇలా ఉండగా నక్క ఒక కొండలో మకాం పెట్టిందని సింహానికి ఎవరో చెప్పారు. దాని కథ ఇక ముగిసినట్లే అని సంతోషిస్తూ కొండ గుహ దగ్గరికి చేరుకుంది సింహం. బయట నుంచుని లోపలికి తేరిపార చూసింది సింహము. చప్పుడు లేదు. తర్వాత వచ్చేసి మెల్లగా గుహ లోపలికి నడిచింది నక్క. అక్కడా లేదు. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా తలుపు కొడితే ఏం చేస్తావు? నేను ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా తలుపు కొడితే ముందుగా ఎవరు అని అడిగి ఆ తర్వాత నేను వారికి చెప్పిన తర్వాత వారు ఎవరనే చెప్పిన తర్వాత నేను తలుపు తీస్తాను. కొత్త వాళ్ళు మీకు తినడానికి ఏమైనా ఇస్తే ఏం చేస్తావు? కొత్త వాళ్ళు మనకు తినడానికి ఏమైనా ఇస్తే ముందు వద్దు అని చెప్పడం నేర్చుకోవాలి. బలవంత పెడితే అమ్మా నాన్నలు పక్కనే ఉంటే వాళ్ళు అనుమతి తీసుకుని తీసుకోవాలి. లేదా అమ్మా నాన్నలు లేరనుకోండి, పెద్దవారు ఎవరైనా ఉన్నారేమో చూడండి. లేదా ఎవరు లేకపోతే వెంటనే అక్కడి నుంచి పరుగులు తీస్తాము, అక్కడి నుంచి పారిపోండి. గుహలో ఉన్నటువంటి సింహము నక్క ప్రశ్నలకు సమాధానాలు అనేటువంటి చెప్పకుండా ఉంటే ఏమయ్యేదో ఊహించి సమాధానం చెప్పండి. గుహలో ఉన్నటువంటి సింహము నక్క ప్రశ్నలకు సమాధానంగానే చెప్పకుండా ఉండుంటే నక్క సింహానికి ఆహారము అయి ఉండేది.